LEADERS NEWS కి స్వాగతం. ఏపీఎండిసి పబ్లిక్ స్కూల్ scavengers house keeping సబ్ స్టాప్ పునరావాస కార్మికులను 3 నెలల జీతాలు అడిగినందుకు కొత్తగా టెండర్ లేకుండా లోపాయికారు ఒప్పందంతో అక్రమ contractor Ushodaya public education contractor Mahesh Naidu మాకు మీరు అవసరం లేదు, ఉన్నవారితో చేయించుకుంటామని నోటీస్ ఇవ్వకుండా తొలగించారు. ఈ విషయం అధికార పార్టీ టీడీపీ ఇన్ఛార్జ్ కూడా చైర్మన్ రూపానంద రెడ్డి, జనసేన శాసనసభ్యులు అరవ శ్రీధర్ అలాగే దృష్టికి తీసుకువెళ్ళగా వారు లెటర్ ఇచ్చి విధుల్లోకి తీసుకోమని చెప్పారు. కాంట్రాక్టర్ జీతాలు ఇవ్వకపోతే నేనే ఇస్తానని రూపానంద్ రెడ్డి హామీ ఇచ్చారు. అయినా కాంట్రాక్టర్ ఏపీ ఎండీసీ యాజమాన్యం కానీ ఆ లెటర్ని ఏమాత్రం పట్టించుకోలేదు. నేటికి 4 నెలల జీతాలు లేక పండగలకు పస్తులుంటున్నారు. జనవరి నుండి 25 రోజులు స్కూల్ గేటు వద్ద పడిగాపులు కాశారని, గత 13 రోజుల నుండి సిఐటియు ఆధ్వర్యంలో పాఠశాల ముందర రిలే నిరాహార దీక్షలు చేస్తున్నారని, తమ కుటుంబం పిల్లల పస్తులు ఉండడంతో వినూత్న పద్ధతిలో ఈరోజు మంగంపేటలో జోలిబట్టి భిక్షాటన నిర్వహించారు. ఇప్పటికైనా ప్రభుత్వం కానీ అధికారులు కానీ స్పందించి న్యాయం చేయాలని కోరారు. కార్యక్రమం సిఐటియు జిల్లా అధ్యక్షులు సిహెచ్ చంద్రశేఖర్, మండల కార్యదర్శి నాగపోగు పెంచలయ్య, బాధితులు పి లత తదితరులు పాల్గొన్నారు.
నామ్స్ ప్రకారం పనిచేయని కాంట్రాక్ట్ రద్దు చేయాలి. నామ్స్ ప్రకారం పనిచేయని కాంట్రాక్ట్ రద్దు చేయాలి. అక్రమాలకు పాల్పడిన కాంట్రాక్ట్ బ్లాక్ లిస్ట్లో పెట్టాలి. అక్రమాలకు పాల్పడిన కాంట్రాక్ట్ బ్లాక్ లిస్ట్లో పెట్టాలి. పిఎఫ్ఎస్ డబ్బులు తిన్న కాంట్రాక్ట్ బ్లాక్ లిస్ట్లో పెట్టాలి. CITU, CITU, CITU.